ముమ్మిడివరం నియోజకవర్గం ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఓటరు మహాశయులారా, ఇంకా పది రోజుల్లో మనకి పోలింగ్ రాబోతుంది. దయచేసి విజ్ఞతతో ఆలోచించి ఓటేయాలని మీ అందరినీ శిరస్సు వంచి పాదాబంధనం చేసి వేడుకుంటున్నా. నామినేషన్లు పూర్తయినాయి, స్క్రూట్నీలు కూడా పూర్తయినాయి. రేపో మాపో విత్డ్రాల్స్ కూడా పూర్తవుతాయి. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎలక్షన్ మూమెంట్ ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఎవరు ఏమిటి అని ఒక్కసారి బేరీజు వేసుకుని ఓటు వెయ్యాలని మిమ్మల్ని వేడుకుంటూ, మనకి ఇప్పుడు ముమ్మిడివరం బరిలో వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి గురించి కొన్ని విషయాలు మీతో ముచ్చటించాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఆయన మొట్టమొదటిసారి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక నామినేషన్ వేశారు, ఒక అఫిడవిట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి రెండవ నామినేషన్, రెండవ అఫిడవిట్ ఎన్నికల అధికారికి సమర్పించారు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో మూడవ నామినేషన్, మూడవ అఫిడవిట్ ఎన్నికల అధికారికి సమర్పించారు. ఈ మూడు నామినేషన్లు నేను సేకరించి స్టడీ చేస్తే ఆయన ఏ విధంగా అబద్ధాలు ఆడతాడో, మోసాలు చేస్తాడో, మేనేజ్ చేస్తాడో, మసిరాసి మారేడుకాయ చేస్తాడో చాలా ఆశ్చర్యంగా ఉండి షాక్ గురయ్యి ఈ వాస్తవాలు మీ ముందుకు పెట్టాలని మీ ముందుకు వచ్చాను. ఆయన రెండు వేల తొమ్మిదిలో అఫిడవిట్లో ఎస్కేబిఆర్ కాలేజీలో బీకాం చదువుకున్నానని పేర్కొన్నారు. ఆస్తులు యాభై లక్షలు ఉన్నాయని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్మీడియట్ అని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా ఇంటర్మీడియట్ అని చెప్పారు. ఇదొక అబద్ధం. అప్పుడు బీకామ్ అన్నారు, ఈ రెండుసార్లు ఇంటర్మీడియట్ అన్నారు. ఇవన్నిటికంటే గమ్మత్తైనటువంటి మోసం ఇంకోటి ఏంటంటే, ఆయన Registrar of Companies, Government of India Vijayawada కార్యాలయంలో యానం రిక్రియేషన్స్ అని ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది, అంటే స్థాపించడం జరిగింది. ఆయనతో పాటు మరో ఇద్దరు పార్ట్నర్స్ కూడా ఉన్నారు. వారిద్దరూ యానం చెందినటువంటి విళ్ళ వెంకట్రావు గారు, వీరభద్రరావు గారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని పెట్టడం జరిగింది.
ఆ సర్టిఫికేట్ ఆధారంతో యానం కనకాలపేటలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి ఉన్నటువంటి సొంత భూమిలో దాని వార్డు నెంబర్తో సహా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. నిన్న మొన్నటిదాకా క్లబ్బు నిర్వహించడం జరిగింది. దాని మీద వచ్చినటువంటి ఆదాయం కానీ, దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ మచ్చు కూడా ఎక్కడా పేర్కోలేదు. కనీసం తాను తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాననే సంగతి కూడా ఆయన ఎక్కడా కూడా అఫిడవిట్లో పేర్కోలేదు. ఎమ్మెల్యేగా జీతభత్యాలు అందుకుంటున్నట్టు దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ ఎక్కడా పేర్కోలేదు. ఆస్తులు పేర్కొన్నారు, ఆస్తుల విలువ కూడా చాలా తగ్గించి చూపించారు, దాని మీద ఆదాయం వస్తున్నట్టు కూడా ఎక్కడా పేర్కోలేదు. ఈ విషయాలన్నీ రిటర్నింగ్ అధికారి దగ్గర ఛాలెంజ్ చేసి ఆయన్ని స్క్రూట్నీలో డిస్క్వాలిఫై చేయించవచ్చు కదా అని వైసీపీ ప్రబుద్ధులు ప్రశ్నిస్తారు. ఎస్, మీరు అడగబోయేదే నేను బుచ్చిబాబు గారిని అడిగాను. ఇదిగో ఆధారాలు మీ చేతిలో పెడుతున్నా, ఇది మీరు అభ్యంతరం తెలియజేయండి ఎన్నికల అధికారి దగ్గర. ఆయన రెండు కంపెనీలు పెట్టాడు. ఒకటి ఫోర్సులో లేదు, రెండవది ఫోర్సులో ఉంది, వ్యాపారం చేశారు నిన్న మొన్నటి వరకు, కోట్లాది రూపాయలు సంపాదించారు, అక్కడ పేకాట జూదం ఆడారు, ఆడించారు. ఈ వివరాలు చాలు. అసలు అఫిడవిట్ ముఖ్యోద్దేశం ఏంటంటే ఉన్న విషయాన్ని తెలియజేయాలి. తెలియచేయకపోవడమే నేరం. అది చేసి చేయడం నేరం కాదు, కేసులు ఉండడం నేరం కాదు, ఆస్తులు ఉండడం నేరం కాదు, ఆదాయం రావడం నేరం కాదు, పన్ను కట్టడం నేరం కాదు, కానీ వాటిని దాచిపెట్టడమే నేరం. ఆ విధంగా ఈ శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఆయన వ్యాపారాలు, ఆదాయాలు, ఆస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ పే పేమెంట్లు అన్నీ కూడా అరకొరగా చూపించి అబద్ధాలతో నామినేషన్ పత్రం వేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా బుచ్చిబాబు గారి చేతిలో పెట్టి నేను అభ్యంతరం రైజ్ చేయమని చెప్పడం జరిగింది. కానీ బుచ్చిబాబు గారు ఏమన్నారంటే, సాగర్ గారు, మనం ప్రజా కోర్టులోకి వెళ్తున్నాం, ప్రజల వద్ద మనమేంటో నిరూపించుకుందాం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు, అతను అబద్ధాలు ఆడినట్టు, అతను అవాస్తవాలు చెప్పినట్టు మీరు చూపించినటువంటి సాక్ష్యాధారాల్లో కళ్ళకి కట్టినట్టు కనపడుతున్నాయి. కానీ ఒక క్షత్రియ పుత్రుడుగా నేను యుద్ధం చేస్తాను కానీ దొంగ దెబ్బ తీసే నైజం నా రక్తంలో లేదు. పోరాడదాం, విజయం సాధిద్దాం, అతన్ని ఇంటికి పంపిద్దాం. తెలుగుదేశం సత్తా ఏమిటో, కూటమి సత్తా ఏమిటో ఈ ఎన్నికల్లో నిరూపిద్దాం. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని అన్న రామారావు గారు చెప్పారు. దాన్నే మనం శిరస వహిద్దాం. మీరు కూడా ఈ యుద్ధంలో పాల్గొండి, మనం జయిద్దాం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేద్దాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, ముమ్మిడివరాన్ని మరింతగా అభివృద్ధి చేద్దాం అని ఆయన రాజనీతిని ప్రదర్శించాడు. నేను ఆయనకి హ్యాట్సప్ చేశాను. కరెక్ట్, యుద్ధం చేయడమే కరెక్ట్. దొంగ దెబ్బ తీయడం క్షత్రియ నైజం కాదు, యుద్ధతంత్రం కాదు, యుద్ధనీతి కాదు. మీతో పాటు మేమున్నాం, పోరాడదాం, అతన్ని అబద్ధాలకు అతన్ని వదిలేద్దాం అని నేను ఆయనకి శాల్యూట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ పెద్ద మనిషి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఆ కాలభైరవుడు సాక్షిగా ప్రమాణం చేస్తాడా? కనీసం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ ఏడుకొండల వెంకటేశ్వరుని సాక్షిగా కనీసం ఇప్పుడైనా ప్రమాణం చేస్తారని ఛాలెంజ్ చేస్తున్నాను. అక్కడ మీరు ఆ కొండ మీద ఆ ట్రస్ట్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు. ఆ దేవుడు సొమ్ము కొద్దో గొప్ప తింటున్నారు. ఆ ఆ ఎలవెన్స్ అని ఈ ఎలవెన్స్ అని ఏవో అక్కడ భోజనాలని టిఫిన్లని ఏవో తింటున్నారు. మీ వాళ్ళందరినీ దర్శనానికి పంపిస్తున్నారు. కనీసం కాలభైరవుడి మీద మీరు ఎలాగూ ఐదు సంవత్సరాల నుండి ప్రమాణం చేయలేకపోతున్నారు. ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి కలియుగ వెంక కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరునిపై కనీసం ప్రమాణం చేసి నేను అవినీతిపరుని కాదు, నా అఫిడవిట్లో తప్పులు లెక్కలు తప్పుడు విషయాలు అబద్ధాలు చూపించలేదు అని చెప్పగలరా? చెప్పలేరు. అందుకే మీరు చెప్పరు కనుకే మా బుచ్చిబాబు గారు ప్రజా కోర్టులోనే మీపై గెలవాలని పట్టుదలతో కొదమ సింహంలాగా దూసుకుపోతున్నారు. కమాన్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, బుచ్చిబాబు గెలవాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, సైకోని ఇంటికి పంపిద్దాం. Thank you.